Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన నాగర్ కర్నూల్ వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 15 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మొదటిగా మనం చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా మనం వరి ధరలను చూస్తున్నాం. సోనా వెరైటీ వరి చూస్తే కనిష్ట ధర 2630 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 3442 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 3470 రూపాయలు. ఇంకా 11010 101010 వెరైటీ వరి వచ్చేసి 2025 రూపాయలు కనిష్ట ధర, 2163 రూపాయలు వచ్చేసి మధ్య ధర, 2203 రూపాయలు వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. మేజ్ ఆమోదాలు వచ్చేసి ఇక్కడ 2221 కనిష్ట ధర, గరిష్ట ధర మరియు మధ్య ధర వచ్చేసి 2332 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ బ్లాక్ గ్రామ్ వచ్చేసి శనగలు 9669 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. 9390 రూపాయలు వచ్చేసి మధ్య ధర మరియు గరిష్ట ధర అయితే ఉంది. ఇక్కడ గ్రౌండ్ నెట్ ఇక్కడ వేరుశనగలు చూసుకుంటే 6570 రూపాయలు అయితే వేరుశనగ రేట్ అయితే ఉంది. ఇది నాగర్ కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో అదేవిధంగా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్కి, అదేవిధంగా రక్త బంధువులందరికీ. జై జవాన్, జై కిసాన్.